వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న ఏర్పాటు చేసిన కార్పొరేటర్ల మీటింగ్లో కీలకమైన మాట అయితే చెప్పడం జరిగింది. ఇక నుంచి జగన్ టూ పాయింట్ ఓని చూడబోతున్నారు. జగన్ టూ పాయింట్ ఓ మామూలుగా ఉండదు, గతంలో లాగా ఉండదు, కార్యకర్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అసలు ఈ మాటలన్నీ చెప్పడం వెనక జగన్ ప్లాన్ ఏంటి, జగన్ ఏ ఉద్దేశంతో ఇది చెప్పారనేది ఒకసారి మనం విశ్లేషించుకుందాం. రెండు వేల పంతొమ్మిదిలో ipac అనేది జగన్తో ట్రావెల్ అవడం మొదలుపెట్టింది. ipac ఎప్పటి నుంచి అయితే పని మొదలుపెట్టిందో అప్పటి నుంచే జగన్ పూర్తిగా యాక్టివ్లోకి రావడం జరిగింది. ఐప్యాక్కి క్యాడర్కి మధ్య కూడా కోఆర్డినేషన్ బాగా కుదిరింది. దీంతో దెబ్బకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొడితే కుంభస్థలం బద్దలైనట్లు నూట యాభై ఒక్క సీట్లతో అధికారాన్ని అయితే కట్టబెట్టుకుంది. అయితే దాని తర్వాత అదే ipac దెబ్బకి చిన్న చిన్నగా కార్యకర్తలు అయితే పార్టీకి దూరం అవుతూ వచ్చారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న రిపోర్ట్ని ipac కరెక్ట్గా క్యారీ చేయలేదనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అయితే ఇప్పుడు కార్యకర్తలకు మళ్ళీ ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ కార్యకర్తలని కంటికి రెప్పలా చూసుకుంటా కేసులు పెడితే ఉపేక్షించేది లేదని చెప్పి ఆయన చెప్పడం వెనక ఒక కీలకమైన పరమార్థం ఉంది. చంద్రబాబు నాయుడిని పవర్లోకి తీసుకురావడానికి Showtimes కన్సల్టెన్సీ చాలా తీవ్రమైన కృషి చేసింది. సో ఇప్పుడు ఆ Showtimes కన్సల్టెన్సీ నుంచి ఒక కీలకమైన వ్యక్తిని జగన్ తన టీంలో చేర్చుకున్నారు. సో ఐప్యాక్లో లాస్ట్ రెండు వేల పంతొమ్మిది టైంలో ipac ఎలా అయితే టీడీపీకి సంబంధించిన నేతలు కానీ జనసేనకు సంబంధించిన నేతలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి ipac ఎలాంటి కృషి అయితే చేసిందో ఇప్పుడు Showtimes కూడా అలాగే ప్రయత్నం చేసింది. సో సఫలీకృతమైంది. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే Showtimes లో నిన్న పనిచేసిన వ్యక్తి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఐప్యాక్కి పనిచేసిన ఏకైక వ్యక్తి ఇతను. ఇతని పేరు సంతను సింగ్. రెండు వేల పంతొమ్మిదిలో ఐప్యాక్కి కీలకమైన వ్యక్తిగా వ్యవహరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి చాలా క్రూషియల్ రోల్ ప్లే చేశారు. మైండ్ గేమ్లు ఆడడంలో ఇతను చాలా దిట్ట. ప్రశాంత్ కిషోర్కి చాలా నమ్మిన వ్యక్తి. సో ఆ ఆ బాధ్యతను ఇతర పార్టీల నుంచి కీలకమైన నాయకులను తీసుకొని పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసే బాధ్యతను సంతను సింగ్కి నాడు ప్రశాంత్ కిషోర్ అప్పచెప్పడం జరిగింది. దాని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం అనే టాస్క్ అయిపోయిన తర్వాత ఆయన Showtimes లో చేరడం జరిగింది. Showtimes లో కూడా సేమ్ అదే స్ట్రాటజీని ఆయన ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వచ్చారు. సో రెండుసార్లు సఫలీకృతమైన ఆ వ్యూహకర్తని ఇప్పుడు జగన్ తన టీంలోకి తెచ్చుకున్నారు. ఇది మరికొన్ని రోజులు అధికారికంగానే బయటికి రాబోతుంది. అయితే జగన్ ఎప్పుడైతే జనాల్లోకి రావాలని ప్లాన్ గీసుకున్నారో, అంటే జ సంక్రాంతి తర్వాత వస్తారని చెప్పేసి అనుకున్నారు. అనుకున్న నేపథ్యంలో ఆయన లండన్ వెళ్ళడం జరిగింది. అయితే నిన్న లండన్ నుంచి రాగానే కార్యకర్తలతో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్లో కార్యకర్తలకి ఎక్కువ భరోసా ఇస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అతి త్వరలోనే జగన్ జిల్లాల పర్యటనకు వెళ్ళబోతున్నారు. జిల్లాల పర్యటనకు వెళ్ళినప్పుడు ఏ ఏ కార్యకర్తని ఏ ఏ పోలీస్ ఆఫీసర్ ఇబ్బంది పెట్టారు, ఏ ఏ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో అరాచకాలు సృష్టిస్తున్నారు, అసలు ప్రజల్లో కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉంది, జమిలీ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత సీట్లు వచ్చే అవకాశం ఉందనేది ప్రతి రిపోర్ట్ని జగన్ పర్సనల్గా మానిటర్ చేయబోతున్నారని తెలిసింది. సో ఆ రిపోర్ట్తో పాటు సంతను సింగ్ ఇచ్చే రిపోర్ట్ని at the same time iPAC కూడా మళ్ళీ వైసీపీ కోసం పనిచేయడానికి సిద్ధమవుతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో త్రిముఖ వ్యూహంతో ముందుకు వెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి అయితే ప్లాన్ వేసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏదైనా కానీ వ్యూహకర్తల్ని హైర్ చేసుకునే విధానం గతంలో అయితే లేదు. గతంలో చంద్రబాబు నాయుడు హైర్ చేసుకోలేదు, అధికారంలో ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా అయినప్పుడు హైర్ చేసుకోలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రశాంత్ కిషోర్ని తీసుకురావడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మోడీకి కూడా వీళ్ళు అవసరం కాలేదు. అంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు వ్యూహకర్తలు అనేవారు ఎవరికీ అవసరం కాలేదు. బట్ ఒక్కసారి మోడీ వాళ్ళని యూజ్ చేసుకున్న తర్వాత దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఇంప్లిమెంటేషన్ చేయడం మొదలుపెట్టారు. దాన్ని రీసెంట్గా చంద్రబాబు నాయుడు కూడా ఆచరణలో పెట్టి చూపించారు. సో ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో వ్యూహకర్తల ప్లాన్ అయితే బాగానే ఎగ్జిక్యూటివ్ అవుతూ ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఈ యాక్షన్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ దానికంటే ముందు రాబోయే జమిలీ ఎలక్షన్స్లో కానీ ఎలాంటి ఇంపాక్ట్ చూపించబోతుందో వేచి చూడాలి.